బొచ్చు తీస్తారు.
ఉండనా, నేను నా కళ్ళ ముందరనే పేరు తెలియదు నా.
ఎవరు చించింది పేరు తెలుసా?
వాళ్ళ వెంట కామన్ వాళ్ళ వెంట వచ్చిండ, వాళ్ళ వచ్చిండు.
అంటే వాళ్ళతో ఉన్నాడు.
నా ఇల్లు
ఆ,
కుర్చీ లేకారే. ఇది నా పార్కింగ్ అన్న, ఇది ఇది పార్కింగ్ అన్న. మొత్తం తగిలించిన నా పార్కింగ్, కార్ పార్కింగ్ అన్నీ తీసేస్తున్నా అన్న. నా కార్ పార్కింగ్ అవునా, నా కార్ పార్కింగ్, నా రెండు కార్లు పార్కింగ్ మొత్తం తీసేస్తున్నారు, ఒక్కటి లేదు.
నీదా ఇది? ఈరోజేనా
ఈరోజు మరి సాయంత్రం అవునా కార్ పార్కింగ్.
ఇది? ఈ కార్ పార్కింగ్ మా పార్టీ లీడరు, స్థానిక యూనిట్ ఇన్ఛార్జ్ నాయబ్ వాళ్ళది. దానికి అతని అభిమానంతో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి అని చెప్పి స్టిక్కర్ వేసుకున్నాడు. ఈ స్టిక్కర్ను ఈరోజు అంజద్ బాషా స్వయంగా ప్రచారానికి వచ్చి ఆయన ఆయన మనుషులు స్వయంగా దగ్గరుండి చించి మా వాళ్ళతో ఘర్షణ పడినాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా అంజద్ బాషాకు, మా కార్యకర్తల జోలికి వచ్చినా, మా స్టిక్కర్ల జోలికి వచ్చినా ఇంతకు పదంతలు చేదు అనుభవాన్ని చూస్తావు నువ్వు, కాపద్దార్. నేను ఈరోజే ఇది పోలీసులు కూడా కంప్లైంట్ చేస్తా ఉండా. తమాషాగా ఉందా మీకు? మొగోనివైతే ప్రచారం చేసుకో, నీ స్టిక్కర్లు అంటించుకో. మా స్టిక్కర్లు తొలగించే ప్రయత్నాలు కానీ మా కార్యకర్తల జోలికి వచ్చే ప్రయత్నాలు కానీ చేసినావంటే ఇంతకింత చూస్తావు నువ్వు. ఏమనుకుంటున్నావో? ఎంత దూరమైనా వస్తాం మేము. బెదిరించాలనో భయపడేయాలనో అధికారం ఉందనో మ మదంతో చేసినావనుకో పదంతలు చూస్తావు. నీకేం సంబంధం? మా మా స్టిక్కర్లు చంపాల్సి చించేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? మా స్టిక్కర్ల జోలికి వస్తే నీ ఫ్లెక్సీలు నీ స్టిక్కర్లు కూడా పీకేయాలనా మేము? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇక్కడ ఎవ్వడు భయపడేవాడు లేడు. ఇంతకు పదంతలు చూస్తావు నువ్వు. నేను ఈరోజే పోలీసు వాళ్ళకు కూడా చెప్తా, నువ్వు మంత్రా బొచ్చులో మంత్రివా తేల్చుకుంటా నేను. మా పార్టీ లీడరు స్థానిక యూనిట్ ఇన్ఛార్జ్ నాయబ్ వాళ్ళది. దానికి అతని అభిమానంతో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి అని చెప్పి స్టిక్కర్ వేసుకున్నాడు. ఈ స్టిక్కర్ను ఈరోజు అంజద్ బాషా స్వయంగా ప్రచారానికి వచ్చి ఆయన ఆయన మనుషులు స్వయంగా దగ్గరుండి చించి మా వాళ్ళతో ఘర్షణ పడినాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా అంజద్ బాషాకు, మా కార్యకర్తల జోలికి వచ్చినా మా స్టిక్కర్ల జోలికి వచ్చినా ఇంతకు పదంతలు చేదు అనుభవాన్ని చూస్తావు నువ్వు, కాపద్దార్. నేను ఈరోజే ఇది పోలీసులు కూడా కంప్లైంట్ చేస్తా ఉండా. తమాషాగా ఉందా మీకు? మొగోనివైతే ప్రచారం చేసుకో, నీ స్టిక్కర్లు అంటించుకో. మా స్టిక్కర్లు తొలగించే ప్రయత్నాలు కానీ మా కార్యకర్తల జోలికి వచ్చే ప్రయత్నాలు కానీ చేసినావంటే ఇంతకింత చూస్తావు నువ్వు. ఏమనుకుంటున్నావో? ఎంత దూరమైనా వస్తాం మేము. బెదిరించాలనో భయపడేయాలనో అధికారం ఉందనో మ మదంతో చేసినావనుకో పదంతలు చూస్తావు. నీకేం సంబంధం? మా మా స్టిక్కర్లు చంపాల్సి చించేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? మా స్టిక్కర్ల జోలికి వస్తే నీ ఫ్లెక్సీలు నీ స్టిక్కర్లు కూడా పీకేయాలనా మేము? ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక్కడ ఎవ్వడు భయపడేవాడు లేడు. ఇంతకు పదంతలు చూస్తావు నువ్వు. నేను ఈరోజే పోలీసు వాళ్ళకు కూడా చెప్తా, నువ్వు మంత్రా బొచ్చులో మంత్రివా తేల్చుకుంటా నేను. ఈ స్టిక్కర్లు చించేది, స్టిక్కర్లు అంటించిన ఇండ్లకు మీకు పెన్షన్లు కట్ చేస్తాం, అమ్మఒడి కట్ చేస్తాం, ప్రభుత్వ స్కీములు కట్ చేస్తామని బెదిరిస్తూ ఉండరా మీరు, మీ పార్టీ వాళ్ళు? మీరు ఒక్క పెన్షన్ తీస్తే ఆ ఇంట్లో నాలుగు పెన్షన్లు ఇస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ ఇంట్లో నలభై స్కీములు ఇస్తాం. ఈ నగరంలో రేషన్ కార్డు లేని వాళ్ళకందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తాం, పెన్షన్లు ఇప్పిస్తాం, ప్రతి ప్రభుత్వ కార్యక్రమం ఇంటింటికి పోయి ఇస్తాం. ఎవ్వరు వీళ్ళ భయానికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు బెదిరించినా ప్రజలు ఎవరు భయపడద్దు. ఏ ప్రభుత్వ స్కీము ఆగదు, అది మీ హక్కు. ఎవడైనా తొలగిస్తానని బెదిరిస్తే నా దగ్గరికి రండి, కోల్పోయిన వాళ్ళకందరికీ తిరిగి ఇప్పించే బాధ్యత నాది. ఎవరు లేరా? ఎవరు లేరు. సరే, నేను సిఐ గారికి చెప్తా, కంప్లైంట్ తీసుకున్నాను. ఎవరు?
తగ్గేది.